జగన్నాటక సూత్రధారి అయితే నువ్వు మనము జగన్నాటక పాత్రధారులు. ఏం జరగబోతుందో, ఏం జరుగుతుందో ముందు సెట్ చేశాడు, ఆయన నిర్ణయం చేశాడు. ఆ నిర్ణయం ప్రకారమే సమస్తం జరుగుతుంది. కావాలంటే సపోర్టివ్ ఇంకా కొన్ని మాటలు చూద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం చదవండి. ముందు చొప్పున యేసుక్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని
స్వీకరించుటకై, చెప్పండి చెప్పండి, మనల్ని ముందుగా తన కోసం,
నిర్ణయించుకొని
మనల్ని ముందుగా తన కోసం, మనల్ని ముందుగానే నిర్ణయించుకున్నాడా లేదా?
నిర్ణయించుకొని నిర్ణయించు
ఆ నిర్ణయం ప్రకారమే నువ్వు నేను ఈరోజు యేసయ్యని నమ్మామా లేదా? మనం ముందే నిర్ణయించుకున్నాడు కాబట్టి నిర్ణయించిన వాళ్ళని ఇప్పుడు పా పాపులుగా ఉన్నటువంటి వాళ్ళని పరిశుద్ధులుగా చేసి రేపొద్దున దేవుని ఎదురు నించోబెట్టడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
జగత్తు పునాది వేయబడక మనము తన ఎదుట
ఆ చదువమ్మ తర్వాత. నిర్ణయించుకున్నాడు కాబట్టి మనము తన ఎదుట, దేవుని ఎదుట, తండ్రిని దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని
పరి- పరిశుద్ధులమును నిర్దోషములమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు.
ఆ మన మనల్ని ఎప్పుడు ఏర్పరచుకున్నాడండి? జగత్తు పుట్టక ముందే.
జగత్తు పునాది వేయబడక
అదే నేను చెప్తున్నా ఫస్ట్ నుంచి. మన నిర్ణయం ఎప్పుడు జరిగిందో తెలుసా? నువ్వు నేను నచ్చాం యేసయ్యకి అంతే. మరి మనం ఏ మంచి చేయలేదు, మనం అంత గొప్పవాళ్ళమే కాదు మన దృష్టికి మనం. కానీ ఎందుకో మరి మన ఊళ్ళో మనమే ఆయన నచ్చింది. మనల్ని ముందే ఏర్పాటు చేసుకున్నాడు, ముందే నిర్ణయించుకున్నాడు. ఆయన నిర్ణయించుకున్నాడు కాబట్టి నీకు నాకు పరలోక రాజ్యానికి ఇవ్వాలని పరిశుద్ధులుగా నిలబెట్టడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. నిర్ణయం ముందే జరిగింది. ఆ నిర్ణయం చొప్పునే ఇప్పుడు సమస్తము జరుగుతుంది. అది పన్నెండవ వచనంలో కింద ఉంది చూడండి, అక్కడే పన్నెండవ వచనం చదవండి.
మరియు క్రీస్తునందు ముందుగా
క్రీస్తునందు ముందుగా
క్రీ- మ- నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను.
నిరీక్షించిన మనము ఆ ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఆయన తన చిత్తానుసారముగా చేసిన
ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములు జరిగించుచున్నాడు.
నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
ఆయన చేసే సమస్త కార్యాలు ఎందుకు జరిగిస్తున్నాడో తెలుసా? ముందు నిర్ణయం చేశాడు కాబట్టి. తాను నిర్ణయించిన దాని ప్రకారమే సమస్తమును ఇప్పుడు జరిగించుచున్నాడు. నిర్ణయం అయిపోయింది. ఆ నిర్ణయం ప్రకారం ఇప్పుడు అంతా జరుగుతూ ఉంది. హెబ్రీ పత్రిక కూడా చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం చూడండి. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం.
ఉన్నను ఈ విశ్రాంతికి
సంపూర్తి అయిపోయింది. జగత్తు పునాది వేయబడక ముందే ఆయన ఏం చేయాలనుకున్నాడో మైండ్లో అంతా ఫిక్స్ అయిపోయింది. నిర్ణయం జరిగిపోయింది. సంకల్పం చేసేశాడు. ఏం జరగబోతుందో పిక్చర్ ఏర్పడింది మైండ్లో.
దాన్ని జరిగించటానికే సమస్తమును ఇప్పుడు జరిగిస్తూ సమకూడి జరిగిస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి ఏంటంటే, ఈ రాత్రికాల సమయంలో నిర్ణయం ముందే జరిగింది. అంటే ఏం నిర్ణయం అంటే ఎవరు పరలోక రాజ్యానికి వెళ్తారు, ఎవరు నరకానికి వెళ్తారు. ఒక మాటలో చెప్పాలంటే కన్ఫ్యూజన్ లేకుండా పరలోక రాజ్యానికి వెళ్ళే వాళ్ళ లిస్టు, అగ్నిగుండానికి వెళ్ళే వాళ్ళ లిస్టు ఆయనకు ముందే తెలిసిపోయింది. ఆయన సంకల్పించిన దాని ప్రకారం ఇప్పుడు సమస్తమును జరుగుతూ ఉంది. దాన్ని బట్టే రక్షణలోనికి అనేకులు రారు. మీకు తెలుసు చాలాసార్లు ఇప్పుడు మన మన చర్చి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మా ఊరు అని ఉందనుకోండి, ఇక్కడికి తెలియండి, మా ఊరు అనుకోండి, మా చర్చిలో నుంచి ఎన్నిసార్లు వంద సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు సేవ చేసినా ఊళ్ళో ఆచూరులు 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 నమ్ముతారు. కానీ ఊరు పక్క ఈ ఆ చర్చి పక్కింటోళ్ళే మారుమోసుకున్నారు. తెలుసా మీకు అది ఎలాంటిది చూసారు ఎప్పుడైనా? అప్పుడు వెంటనే అనుకోవాలి లిస్టులో లేదేమో అనే డౌట్ వస్తుంది. లిస్టులో ఉంటేనే వస్తారు. దేవుని చిత్తంలో నిర్ణయంలో ఉన్న వాళ్ళే రక్షణలోకి వచ్చి తీరుతారు. మీకు ఇంకా బాగా తెలుసు, యాభై అరవై సంవత్సరాలు సేవ చేసిన పాస్టర్ గారు ఆ ఊళ్ళో ఎంతో మంది ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించిన పాస్టర్ గారి పిల్లలే రక్షణ లేకుండా మారు మనసు లేకుండా తిరుగుతుంటారు. ఈయన పాస్టర్ అయిన పోతే మాత్రమే పిల్లలందరూ రక్షణలోకి వచ్చేయాలని లేదు, ఉండదు అట్లా. లిస్టులో ఉంటేనే జరుగుద్ది. దేవుని ఏర్పాటులో ఉంటేనే. నిజంగా మనకు పెద్ద పెద్ద చదువు లేకపోయినా, మనం ఎలాంటి బుక్స్ పరిశోధన చేయకపోయినా, మనకున్న జ్ఞానం కొద్ది కొద్దిగా ఉన్నా రక్షకుణ్ణి మనం తెలుసుకున్నాం చూసారా, దీన్ని దీన్ని ధన్యులు అంటారు. అందుకే మనం ఈ లోకంలో ధన్యులం, యేసయ్య ప్రణాళికలో ఉన్నవాళ్ళం. అందుకే యేసయ్యని మనం నమ్ముకోగలిగాం. మీకు ఇంకా స్పష్టత రావటం కోసం ఇంకొన్ని వచనాలు మన లేఖనాల నుంచి చూద్దాం. ఒకసారి పౌలు బర్నబా వాక్యం చెప్తున్నప్పుడు ఏం జరిగిందో ఆ సందర్భాన్ని చూద్దాం. అపోస్తలుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం డైరెక్ట్ గా. అపోస్తలుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం నలభై ఎనిమిది.
అన్యజనులు అన్య ఆ మాట విని సంతోషించి,
అన్యజనులు ఆ మాట విని, అంటే వీళ్ళు వాక్యం చెప్తే, పౌలు బర్నబాలు వాక్యం చెప్తే అన్యజనులంట. అంటే అంతకుముందు మీరు ఇంటికెళ్ళి చదువుకోండి, అక్కడ సందర్భం ఏంటంటే ఆ యూదుల మధ్యలో ఆయన వాక్యం చెప్తున్నప్పుడు ఆ యూదా పెద్దలు వచ్చి వాళ్ళని అక్కడి నుంచి ఎల్లగొట్టేస్తారనమాట. పౌలు బర్నబా ఎల్లగొట్టేస్తే వీళ్ళు అన్యజనుల మధ్యలోకి వెళ్ళిపోయి అన్యజనుల సువార్త ప్రకటించినప్పుడు అక్కడ జరిగినటువంటి విషయం అనమాట. సంధి ఏం చెప్తుంది చెప్పండి?
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యము మహిమపరచిరి.
అన్యజనులు వీళ్ళ వాక్యం విని సంతోషించి దేవుడు ఎంత గొప్పగా చెప్పారండి. దేవుని మాటలో ఇంత అద్భుతం ఉందా, ఇంత అద్భుతమైన జ్ఞానం ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదండి మాకు, ఎంత బాగా చెప్పారండి మీరు అని దే- ఆ దేవునికి మహిమ స్తుతి స్తోత్రం అని చెప్పేసి చప్పట్లు కొట్టి చాలా బాగుందని కొంతమంది వెళ్ళిపోయారట. మెచ్చుకున్నారు, మెచ్చుకొని వెళ్ళిపోయారు. ఆ, అయితే ఏం జరిగిన తర్వాత?
మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వాసం ఉంచారు. వాళ్ళు చప్పట్లు కొట్టి వెళ్ళిపోయారు బాగుందని. కొంతమంది అయితే ఏం చేశారు తెలుసా? విశ్వాసం ఉంచారు. ఆ మాటలు ఎందుకు విశ్వాసం ఉంచారు? యేసయ్య నమ్ముకున్నారండి. నేను అడుగుతున్నాను, ఈ నమ్ముకున్న వారి గురించి అక్కడ లేఖనం ఏం చెప్తుందో తెలుసా? నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వాళ్ళంటే ఇల్లు.
నిర్ణయింపబడిన
మరి వాళ్ళెవరు? మీరే చెప్పండి, నేను చెప్పను.
నిర్ణయింపడు
నిర్ణయం లేని వాళ్ళే మరి అట్లా అందుకే వెళ్ళిపోయారు. వీళ్ళే ఎందుకు నమ్మాలి, వాళ్ళకి ఎందుకు వెళ్ళిపోయారు? నిర్ణయంలో వీళ్ళు ఉన్నారు లేరు. నేను చెప్పలేదండి, వాక్యం చెప్తున్నా, మాట చెప్తున్నాను. మీ బైబిల్ అలా ఉందా లేదా? నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించారు, మిగతా వాళ్ళు మనం సువార్త చెప్తాం, పెద్ద మీటింగ్ లక్ష మంది వచ్చారు, లక్ష మంది రక్షణ పొందేస్తారా? నిర్ణయించబడిన ధన్యులు ఉంటారు, వాళ్ళ రక్షణలోకి వస్తారు. అదే అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని కూడా ఒకసారి చదవండి. అదే అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం,
మృతుల పునరుద్ధానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి.
మృతుల పునరుద్ధానం గురించి ఆ, వాళ్ళు విన్నప్పుడు చూడండి, మృతుల పునరుద్ధానం గురించి ఇక్కడ పైన సందర్భాన్ని చూస్తే ఇరవై రెండవ వచనం చదవద్దులండి. ఇరవై రెండవ వచనం చూస్తే అక్కడ ఏథెన్స్ లో వాళ్ళు బాగా విగ్రహారాధికుల మధ్య పౌలు వెళ్ళి వాక్యం ప్రకటిస్తా ఉన్నాడు. వాక్యం ప్రకటిస్తూ పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం చదివిన వచనం పై వచనం చూస్తే అక్కడ పునరుద్ధానం గురించి మాట్లాడతాడు ఆయన. మనందరికీ పునరుద్ధానం ఉంది, యేసయ్య పునరుద్ధానం చెందాడు, మనకు కూడా పునరుద్ధానం ఉందని చెప్తే అక్కడ ఉన్న మనుషులు ఏం చేశారో చూడండి. కొందరు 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 ఏం చేశారంట?
అపహాస్యము చేసిరి.
అపహాస్యం చేశారంట. ఆ మరి కొందరు ఇంకో గ్రూపు దీని గురించి నీవు చెప్పినది ఇంకోసారి వింటాను, ఇంకెప్పుడైనా వింటాను నువ్వు చెప్పిందని కొంతమంది చెప్పారు, ఇంకో గ్రూపు.
మరికొందరు దీన్ని దీన్ని గూర్చి నీవు చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్పిరి.
ఆ అలా ఉండగా పౌలు వెళ్ళిపోయాను.
అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని విశ్వసించిరి.
అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని విశ్వసించిరి.
వారిలో
చూసారంటే కొందరేమో అపహాస్యం చేసి వెళ్ళిపోయారు, కొందరేమో ఇంకోసారి వింటానన్నారు, కొందరు ఏం చేశారు తెలుసా?
ఒకసారి వారు
విశ్వాసం ఉంచారు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, నిత్య జీవమునకు నిర్ణయించబడిన వారు ఉన్నారు, నిత్య జీవానికి నిర్ణయించబడని వారు, నిర్ణయంలో లేని వారికి నువ్వు వంద సంవత్సరాలు సువార్త చెప్పినా వారు మారనే మారరు.
ఇలా మా దేవుడు నిర్ణయం చేశాడు కాబట్టి మారలేదా, లేదా వీడు మారడని తెలిసి ఆయన నిర్ణయించాడా అని అంటే, నేను చెప్పాను కదా ముందే, భవిష్యత్తంతా చూశాడు. వీడు వంద సంవత్సరాలు చెప్పినా వీడు మారలేదు కాబట్టి వీడు ఫైనల్ గా మారాడురా బాబు అని అక్కడ రాశాడు. వీడు బ్రతుకును బట్టి వీడు మారలేదు కనుక ఆయన రాశాడు, కానీ ఆయన రాశాడు కాబట్టి చచ్చినట్టు వీడు మారకుండా ఉంటాడు అది కాదు ఫార్ములా. ఇక్కడ దేవుడికి ముందే తెలుసు ఏం జరగబోతుందో, ముందే తెలుసుకునే దేవుడు ఆయన. రక్షణ పొందేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. యేసయ్య దగ్గరకు వస్తారు, చాలా మంది ఉన్నారు. కొంతమంది అయితే రక్షణ పొందుకుంటారు. వాళ్ళు లిస్టులో లేని వాళ్ళే, లిస్టులో లేని వాళ్ళు కూడా రక్షణ పొందుతారండో, ఇది కూడా ఉంది. వాళ్ళు నిజానికి లిస్టులో ఉండరు, కానీ మరి బంధువులు మిత్రులు అందరూ బలవంతం పెట్టి తీసుకోవటం వల్ల, లేకపోతే ఏదైనా ఆశించి క్రైస్తవులోకి రావటం వల్ల, లేకపోతే భర్త పోరు తట్టుకోలేకో భార్య పోరు తట్టుకోలేకో పుడుకున మునిగేసి బాప్తిసం తీసుకోవటము, ఇట్లాగా రక్షణ కిందకు వచ్చినామని మన కళ్ళకు అనిపించే విధంగా వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళనే బైబిల్ గ్రంథం అంటుంది గురుగులు అని. గురుగులు గోధుమలు సంఘంలో కలిసి ఎదుగుతాయి, కలిసే ఉంటారు. ప్రతి సంఘంలో ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి వెళ్తారండి. మీరు ఒప్పుకుంటారు దీన్ని? వెళ్తారు. మరి వాళ్ళందరూ బాప్తిసం తీసుకున్నారు కదా, మీరే చెప్పండి ఆ జవాబు నాకు. ప్రతి సంఘంలో వెళ్ళరంటున్నారు, మరి వాళ్ళు బాప్తిసం తీసుకున్నారు, రొట్టె తీసుకుంటున్నారు, పాటలు పాడుతున్నారు, కానుకేస్తున్నారు, పనులన్నీ పరిగెత్తి చేస్తున్నారు. మరి అందరు రారేంటంటారండి? అయినా అందరు రారని మీరే అంటారు. మళ్ళా బైబిల్ గ్రంథం చెప్తుంది అక్కడ, గురుగులు గోధుమలు కలిసి ఎదుగుతాయి. ఒక మాట అది కూడా చూద్దాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూడండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం.